హాయ్ ఫ్రెండ్స్, GSR టీవీకి స్వాగతం, సుస్వాగతం. మనం ఈరోజు మిరాయి ట్రైలర్ గురించి, టీజర్ గురించి మాట్లాడుకుందాం. మిరాయి టీజరు నిన్నే వచ్చింది. మన Teja Sajja హీరో, రితికా నాయక్ హీరో హీరోయిన్ నటించిన Karthik Ghattamaneni డైరెక్షన్లో వచ్చిన మిరాయి సినిమా నిన్నే టీజర్ వచ్చింది. చూశాను సినిమా టీజర్ చాలా అద్భుతంగా వచ్చింది. అసలు ఎంత అద్భుతంగా వచ్చిందంటే టీజరు అసలు ఆ బడ్జెట్కి ఆ వచ్చిన ఫైనల్ లుక్కి అసలు పొంతనే లేదు. సినిమా ఓవరాల్గా ఒక 70 కోట్లలో ఫినిష్ అయిపోయింది సినిమా. కానీ ఆ విజువల్ కానీ అసలు ఆ తీస్తాం కానీ అసలు విజువల్స్ అద్భుతంగా ఉండే. ఆ టీజర్ ఎలాగైనా మీతో పంచుకోవాలని చూసి మీ ఆ అనుభవాలు మీతో పంచుకోవాలని నేను ఆ ఎక్స్పీరియన్స్ మీకు కూడా ఇవ్వాలని వచ్చాను. టీజర్ ఇప్పుడు మనం చూద్దాం. ముఖ్యంగా పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ ఈ సంస్థ అద్భుతంగా సినిమాలు చేస్తుంది. ఎన్ని సినిమాలు సంవత్సరానికి 10 సినిమాలు చేస్తుంది. అది సినిమాలో యావరేజ్గా ఉండా హిట్ అయినా ఫ్లాప్ అయినా వాళ్ళు వెనక తగ్గట్లా. ఇది తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఒక మంచి వరం లాంటిది మీడియా సంస్థ. ఇలాంటి మీడియా సంస్థలకి మంచి హిట్లు దొరకాలని మనస్ఫూర్తిగా మనం ఆ దేవుని ప్రార్థిస్తాం. అలాగే మిరాయి ట్రైలర్ని ఇప్పుడు మనం చూడబోతున్నాం. స్టార్ట్ చేసామంట, చేద్దామా? చేద్దాం. ఓకే. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ
జరగబోయేది మారణ హోమం. శిథిలం కాబోతోంది అశోకుడి ఆశయం. కలియుగంలో పుట్టిన ఏ శక్తి దీన్ని ఆపలేదు.
సూపర్గా ఉంది కదా. అశోకుడి కాలం నుంచి సినిమా బిగిన్ అవుతుంది. ఈ సినిమా ఒక హిస్టారికల్ సినిమాగా నిలిచిపోయిద్దని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే అశోకుడు కాలం, అశోకుడు ఒక అద్భుతమైన ఒక భయంకరమైన వారు చేసి ఆ వారిలో అందరూ చనిపోయిందంతా చూసి దాన్ని చెలించి తన బౌద్ధాన్ని స్వీకరించాడు. అలాంటి అశోకుడి నుంచి సినిమా స్టార్ట్ అవుతుందంటే ఏదో ఒక అద్భుతం ఉంది ఈ సినిమాలో. అద్భుతాన్ని మనం ఏదో చూడబోతున్నాం.
ఇలాంటి వారితోనే
వా, what a look man. మన మంచు మనోజ్ లుక్ చూసారా, అత్యద్భుతంగా ఉంది, సూపర్.
ప్రొఫెసర్ చిన్నప్పుడు నన్ను కొట్టింది. Now it's my turn.
Oh what a shot man, సూపర్గా ఉంది.
ఇది మహావీర్ రామ
అవును ఫ్రెండ్స్, ఇది Teja Sajja సినిమానా మంచు మనోజ్ సినిమానా? నిజంగా మంచు మనోజ్ లుక్స్ కానీ డైలాగ్స్ కానీ పెర్ఫార్మెన్స్ కానీ అద్భుతంగా ఉంది కదా. ఇది మంచు మనోజ్ కెరీర్లో కూడా మంచి సినిమా అవ్వాలని మనస్ఫూర్తిగా మనం మన GSR TV తరఫున ఆశిద్దాం.
భూమి మీద చెయ్యబోయే సంతకం.
ఈ ప్రమాదాన్ని ఆపే దారి లేదా?
శ్రియా శ్రియా హీరో హీరోయిన్ అనుకుంటా.
ఈసారి దారి దైవం కాదు, యుగాల వెనక అవతరించిన ఓ ఆయుధం చూపిస్తుంది.
మీకు ఫ్రెండ్స్, మీకు ఒకటి చెప్పాలి, అసలు మిరాయి అంటే ఒక ఆయుధం. అసలు మిరాయి అనేది ఒక ఆయుధం అనమాట. ఇదే మిరాయి అంటే. మిరాయి అంటే ఏదో అది ఒక ఏంది మన తెలుగు పేరు రాలేదు అని అనుకుంటారు, అది ఒక ఆయుధం పేరు అనమాట. మిరాయి అనేది ఒక ఆయుధం.
అదే మిరాయ్.
మిరాయ్. వా,
నువ్వు యోధావే, కానీ నువ్వెవరో నీకే తెలియని యోధావి.
సూపర్ లుక్ మ్యాన్, లుక్ బాగుంది. Teja Sajja అద్భుతంగా ఉన్నాడు ఈ సినిమాలో. కాస్త మనిషి కొంచెం ఒళ్ళు చేశాడు, మరీ హనుమాన్లో అంత ఇదిగా లేడు, కొంచెం లుక్ బాగుంది, చాలా అద్భుతంగా ఉంది. అసలు ఆ లొకేషన్స్ కానీ అవన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి అసలు.
సమాధానం కోసం బయట కాదు, లోపల వెతుకు.
9 books, 100 questions,
9 books 100 questions. Friends, ఈ డైలాగ్ చూసారా? 9 books 100 questions. ఈ మిరాయి సినిమాని కరెక్ట్గా తీస్తే 9 భాగాలు తీయచ్చు. 9 బుక్స్ అంటే 9 ఒక్కో బుక్ గురించి సర్చింగ్ అనుకుంటా, ఆ ఒక్కో బుక్లో ఒక్కొక్క సినిమా తీయచ్చు. 9 బుక్లు 100 క్వశ్చన్స్. ఈ మొత్తం పూర్తి అయ్యేదానికి కనీసం ఒక 10 years అని గ్యారంటీ పట్టింది అని నేను అనుకుంటున్నా.
one stick, big adventure.
What a look man, what a visual, super super. జై శ్రీరామ్. అసలు Karthik ఘట్టమనేని, టీజీఎస్ ప్రసాద్. ఫ్రెండ్స్, మనం ముఖ్యంగా చిన్న డైరెక్టర్ని మనం ఎందుకు ఎంకరేజ్ చేయాలంటే ఎందుకే చూసారా Karthik ఘట్టమనేని అసలు ఆ విజువల్స్ చూసారా? ఓన్లీ 70 కోట్లే సినిమా బడ్జెట్ అంతా 70 కోట్లు. కాస్ట్ అండ్ క్రూకి ఇచ్చిన డబ్బులు కానీ మిగతా అందరికీ ఇచ్చిన డబ్బులు మొత్తం బాగా అసలు ఆ విజువల్స్ కానీ అసలు ఆ గరుకు అదేంటి ఆ ఈగిల్ వచ్చేదా అసలు ఆ షాటు సూపర్గా ఉంది. అలాగే లాస్ట్కి శ్రీరాముడు నడిచి వచ్చేది. What a man. అసలు కొన్ని ఇట్లాంటి డైరెక్టర్లు మనం ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే Karthik ఘట్టమనేని పెద్దగా స్ట్రెస్ తీసుకోడు, సింపుల్గా చిన్న హీరోలను చిన్న బడ్జెట్ పెట్టుకుంటాడు. చిన్న బడ్జెట్తోనే అద్భుతంగా విజువల్స్ చూస్తా సూపర్గా తీశాడు. ఈ సినిమా సెప్టెంబర్ 5న మన థియేటర్లోకి రాబోతుంది. మీరు చూడండి, నేను చూస్తాను, అప్పుడు రివ్యూ గురించి మాట్లాడుకుందాం. కానీ వచ్చిన టీజర్ చాలు, ఇంకా ట్రైలర్ కూడా అవసరం లే. సినిమా మీద అద్భుతమైన పాజిటివ్నెస్ కరెక్ట్ సూపర్గా ఉంది. నాకైతే నచ్చింది. మీరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుకు కలుస్తాం. అంతవరకు బాయ్. అలాగే మా GSR TVని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ బాయ్ ఫ్రెండ్స్.